ఎల్లారెడ్డి మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ BRS పార్టీ ఇన్ఛార్జ్, బడుగు బలహీన వర్గాల నాయకుడు సురేందర్ గారికి, హాజరైనటువంటి BRS పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ హాజరైనటువంటి మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రానే రాదనుకున్న తెలంగాణని 15 సంవత్సరాల అలుపెరగని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. ఒక్కడుగా బయలుదేరి కోట్లాది మంది తెలంగాణ ప్రజల్ని చైతన్యవంతుల్ని చేసి దిక్కు తోచని విధంగా ఉన్నటువంటి తెలంగాణని, కరెంటు కోసం కష్టాలు పడ్డ తెలంగాణని, మంచినీళ్ళ కోసం ఇబ్బంది పడ్డ తెలంగాణని, రెండు పూటల అన్నం దొరకక అవస్థలు పడుతున్నటువంటి తెలంగాణని, పంట వండేదానిక నమ్మకం లేనటువంటి తెలంగాణని, అటువంటి తెలంగాణ ఇవాళ కేసీఆర్ గారి పాలనలో 10 సంవత్సరాల పాలనలో ఈ దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా తీసుకువచ్చిన గొప్ప నాయకుడు కేసీఆర్. ఆ రోజు ఉన్నటువంటి కరెంటు కటకటలు మాయమైపోయి 24 గంటలు కరెంటు మనకు వచ్చిన సంగతి మనందరికి తెలుసు. బిందెడు నీళ్ళ కోసం కిలోమీటర్ల దూరం పోయి బోరు బావులు, హ్యాండ్ బోర్లు ఉంటే అక్కడ వాళ్ళు హ్యాండ్ బోర్లు కొట్టుకొని కొట్టుకొని మన ఆడబిడ్డలు ఇబ్బంది పడ్డప్పుడు ఇవాళ ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళిచ్చి ఆడబిడ్డలకు గోస తీర్చిన వ్యక్తి కేసీఆర్ 10 సంవత్సరాల కాలంలో. ఆ రోజు తెలంగాణలో 70 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండితే ఈ 10 సంవత్సరాల కేసీఆర్ జనరంజక పాలనలో 2,70,000 మెట్రిక్ టన్నుల వడ్లు పండించే స్థాయికి వ్యవసాయ రంగాన్ని తీసుకుపోయిన వ్యక్తి కేసీఆర్.
ఆ రోజు పండిన వడ్లను, పండిన పంటను ప్రైవేటు వ్యాపారులకు, దళారులకు గంజులోకి పోయి పడిగాపులు కాసి 2 రోజులు 3 రోజులు కుప్పల మీద వండుకొని అమ్ముకునే దుస్థితి నుంచి ఊరూరా కొనుగోలు కేంద్రాలు పెట్టి చివరి గింజ మట్టుకు కూడా కొని వారం రోజుల లోపటినే రైతుల అకౌంట్లలో డబ్బులు వేసిన గొప్ప నాయకుడు కేసీఆర్. ఇవాళ అన్నీ కూడా మళ్ళా రివర్స్ అవుతూ ఉన్నాయి. కరెంటు కోతలు మొదలైనవి ఈ రేవంత్ రెడ్డి పాలనలో. మంచినీళ్ళు చక్కగా వస్తలేవు, కొనుగోలు కేంద్రాలు చక్కగా పెడతలేరు. ప్రైవేటు వాళ్ళు సగం కొనుక్కొని పోయినాక మెల్లగా అప్పుడు కొనుగోలు కేంద్రాలు పెడతా ఉన్నారు. ఆ రోజు రైతు పెట్టుబడి సాయంగా టంచనగా నాట్లప్పుడే కేసీఆర్ డబ్బులు వేసేటోడు రైతు బంధు కింద. ఇవాళ రేవంత్ రెడ్డి నాట్లప్పుడు వేస్తలేడు డబ్బులు, ఓట్లు ఎప్పుడు ఉంటే గప్పుడే వేద్దామని చూస్తూ ఉన్నాడు. ఫస్ట్ ఈయన ఎక్కంగానే మనం దాచిపెట్టిన పైసలు 7,000 కోట్లని రైతు బంధు వేసిండు. తర్వాత వానకాలం ఎంపీ ఎన్నికలు లేకుండే ఎగ్గొట్టిండు. ఎంపీ ఎన్నికలప్పుడు ఒక్కసారి వేసిండు. మళ్ళా ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయని మెల్లమెల్ల మొదలుపెట్టిండు. అంటే ఎప్పుడెప్పుడు ఓట్లు ఉంటాయో గప్పుడే రైతు బంధు వేస్తాడు ఈ రేవంత్ రెడ్డి. కేసీఆర్ ఏమో నాట్లప్పుడు రైతు బంధు వేస్తుండే. రుణమాఫీ అన్నాడు, సగం మందికి ఎగ్గొట్టిండు, అయిపోయింది అన్నాడు. ఇప్పుడు ఇక రుణమాఫీ లేదట. ఇట్లా ఇంతకుముందు సురేంద్ర అన్న చెప్పినట్టు ఏ రంగంలో చూసుకున్నా మొత్తంకు మొత్తం రివర్స్ అవుతా ఉన్నది వాళ్ళ తెలంగాణ. ఇట్లా మోసపోతామని అనుకోలే ప్రజలు. అందుకే ఇప్పుడు మళ్ళీ నేను ఏడికి పోయినా, ఏ నియోజకవర్గం పోయినా, ఏ జిల్లాకు పోయినా ఏమన్నా చేసి నీ తప్పించే ఉపాయం లేదా సారు అని అడుగుతున్నారు. ఇంకా 3.5 నెలలు ఉండాలా, ఏమన్నా చేసి నీ దించరాదు, ఆ ఉపాయం ఏం లేదా అని అడుగుతున్నారు, ప్రజలే అడుగుతున్నారు. పరిస్థితికి ఇవాళ వచ్చింది రేవంత్ రెడ్డి గతి. నిన్ననే కేంద్ర ప్రభుత్వం ఒక నివేదిక విడుదల చేసింది. తెలంగాణ రాష్ట్రం 2023-24లో జిఎస్డిపి ఎంత ఉండే, తలసరి ఆదాయం ఎంత ఉండే, ఇవాళ జిఎస్డిపి ఎంత ఉన్నది, తలసరి ఆదాయం ఎంత ఉన్నది. కేసీఆర్ ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం తలసరి ఆదాయంలో దేశంలోనే నంబర్ 1గా ఉండే, నంబర్ 1.
ఇవాళ ఈ సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి వచ్చినాక ఇవాళ తెలంగాణ రాష్ట్రం తలసరి ఆదాయంలో 11వ స్థాయికి దిగజారిపోయింది. నంబర్ 1 ఉన్న రాష్ట్రం కేవలం సంవత్సరంలోనే 11వ ర్యాంకుకి వచ్చింది తలసరి ఆదాయాన్ని. అంటేనే GSDP growth అంటారు, వృద్ధి రేటు. అంటే మన పరపతి అన్నట్టు, మన ఆస్తులు మన పరపతి వృద్ధి రేట్లో కేసీఆర్ ఉన్నప్పుడు 3వ స్థానంలో ఉండే మొత్తం దేశంలో ఉన్న తెలంగాణ ఇవాళ 14వ స్థానానికి పడిపోయింది. ఇప్పుడు తెలంగాణ 3వ స్థానంలో ఉన్న తెలంగాణ GSDP growth రేట్లో, GSDP వృద్ధి రేట్లో ఇవాళ 14వ స్థానానికి వచ్చింది. తలసరి ఆదాయం వృద్ధి రేట్లో నంబర్ 1గా ఉన్న తెలంగాణ ఇవాళ 11వ స్థానానికి పడిపోయింది. ఈ రెండే రాష్ట్రం యొక్క అభివృద్ధిని సూచించే కొలమానాలు. ఒక రాష్ట్రం అభివృద్ధి చెందింది అంటే ఏం చూస్తారంటే ఆ రాష్ట్రంలో ఉన్న మనుషుల యొక్క తలసరి ఆదాయం ఎంత ఉన్నది, ఆ రాష్ట్రం యొక్క GSDP వృద్ధి రేటు ఎంత ఉన్నది, ఈ రెండే కొలమానాలు అన్నట్టు. రాష్ట్రం మంచిగున్నదా, దరిద్రం పడ్డదా మళ్ళా అని. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చిన సంవత్సర కాలంలోనే రాష్ట్రం ఇట్లా పతనం అయిపోతూ ఉన్నది. చాలా బాధ ఉన్నది. 10 సంవత్సరాలు కేసీఆర్ నిద్రపోకుండా, ఆయన నిద్రపోలేదు, మమ్మల్ని నిద్రపోనీయలేదు. ఆయన తీసుకున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ దేశానికే రోల్ మోడల్ అయింది. ఆయన ఏ తీసుకున్న స్కీము, ఆయన రైతు బంధు తీసుకుంటే తర్వాత కేంద్రం వాళ్ళు ఫసల్ బీమా యోజన అని తీసుకున్నారు, కిసాన్ PM Kisan Yojana అని తీసుకున్నారు. మనం ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళు ఇస్తే మిషన్ భగీరథ కింద తీసుకుంటే వాళ్ళు హర్ గల్ హల్ జల్ అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకున్నారు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రాలు కూడా, వేరే రాష్ట్రాలు కూడా. ఇట్లా ఇక్కడ కేసీఆర్ ఏ చేస్తే అది కేంద్ర ప్రభుత్వం కూడా పాటించిందో 2-3 సంవత్సరాల తర్వాత ఇదో బాగున్న తెలంగాణలో అని అంత గొప్పగా తెలంగాణను తీసుకుపోయింది కేసీఆర్. ఇవాళ దరిద్ర పోటోడు వచ్చి ఈ మూర్ఖుడు నడిపించే శాత కాదు, తెలివిలేదు, ఇవాళ తెలంగాణ మళ్ళీ కిందికి పడగొడతా ఉన్నాడు. ఈ అంతెందుకు, ఇదే నగర చౌరస్తాల ఈ నగర్ మెయిన్ రోడ్ మీద కేసీఆర్ ఉన్నప్పుడు ఎకరం భూమి ఎట్లుండే, ఇప్పుడు ఏమైంది?
ఎకరం భూమి ఈ నగర్లోనే ఎంత వలికిండే కేసీఆర్ ఉన్నప్పుడు, ఇప్పుడు ఎవరైనా అడిగినోడు ఉన్నాడా? గదే ఇక పడగొట్టుడు రాష్ట్రం అంటే గిదే. మన దొడ్డు భాషలో చెప్పాలంటే జిఎస్డిపి గ్రోత్ రేట్ వృద్ధి రేటు లేదు, తలసరి ఆదాయం లేదు అని అంటే దానికి ఫలితం ఏమవుతుందంటే గిదే. ఓడు మన భూమిని అడిగినోళ్ళు లేడు, రూపాయి పుట్టుక లేదు ఊర్లల్లో. పుడుతుందా? కేసీఆర్ ఉన్నప్పుడు రూపాయలు ఎట్లా వెళ్ళినాయి ఊర్లలో, ఇట్లా ఆడినాయి. ఇవాళ పుట్టుకనే లేదు, పైసా పుట్టుకనే లేదు. ఇట్లా తెలంగాణ ఇవాళ ఏం లేదు, ఫకాతు భూములు అమ్ముకునే పని పట్టిండు. ఇక ఏడ భూమి దొరుకుతుందా అని చూసుడు, పొద్దుగా లేవనే గద్ద తిరగా అయితే అమ్మాలా లేకపోతే దోసుకోవాలి. అదే భూములు అమ్మాలి, లేకపోతే వాళ్ళ తమ్ముళ్ళతో కొనిపించుకోవాలి. ఈ రెండు పనులు తప్ప ఈ రేవంత్ రెడ్డి చేస్తున్నదేం లేదు ఈ రాష్ట్రానికి. ఉన్న వ్యవస్థల్ని చక్కగా నడిపిస్తలేడు. కేసీఆర్ కరెంట్ మంచిగా చేసిపోతే ఇప్పుడు కరెంటు కోతలు. 1600 మెగావాట్లు కొత్తగా వచ్చింది ఉత్పత్తి రాష్ట్రంకు కేసీఆర్ ఉన్నప్పటికంటే ఇప్పటికి. మనం అప్పుడు మొదలుపెట్టి ఫ్యాక్టరీలు మొదలుపెట్టి కరెంట్ ఉత్పత్తి చేసుడు మొదలు పెడితే అది ఇప్పుడు ఈయన టైంలో వచ్చింది. 1600 మెగావాట్లు కొత్తగా వచ్చినాయి. అయినా మరి కోతలు ఎందుకు అర్థమవుతలేదు, నడప చేతనైతలేదు. కేసీఆర్ పెట్టి మిషన్ మీద పెట్టి పైప్ లైన్ లేచి మోటార్లు పెట్టి పంపులు పెట్టి అన్ని పెడితే నడప చేతనైతలేదు. కేసీఆర్ కాళేశ్వరం కట్టి ఓ 3 బ్యారేజ్లు, 14 పంప్ హౌజ్లు, రిజర్వాయర్లు, వందల కిలోమీటర్ల సొరంగం, వేల కిలోమీటర్ల కాల్వలు, 18 సబ్స్టేషన్లు, ఇట్లా ఇవన్నీ చేసి కాళేశ్వరం కడితే ఇవాళ 2 పిల్లర్లు కుంగిపోయినాయనే సాకుతోటి ఒక్క దగ్గర 100 కోట్లు పెడితే చక్కగా అయిపోతుంది అది. ఆ సాకుతోటి ఇవాళ నీళ్ళు ఎత్తిపోస్తలేడు. ఇవాళ ఎండిపోడు షురైనాయి పొలాలు. నల్గొండల, ఖమ్మంల, వరంగల్లా, అటు కిందికి కాళేశ్వరం నుంచి నీళ్ళు ఎటైతే పోతున్నో మొత్తం పొలాలు ఎండిపోడు షురైన. పొయ్యినే ఆయన వెలిగించుకొని వంట వండలేకపోతున్నాడు. దాని ఫలితం ఏంటంటే ఇవాళ తెలంగాణ తలసరి ఆదాయంలో 1వ స్థానం నుంచి 11వ స్థానానికి, జిఎస్డిపి వృద్ధి రేటులో 3వ స్థానం నుంచి 14వ స్థానానికి పడిపోయింది. ఇప్పుడు ఒక సంవత్సరంలో. ఇంకా 3.5 ఏళ్ళకి ఏం గత అవుతుందో ఏమో.
ఇంకా మళ్ళీ వాళ్ళకే మాటలు, లేచినోడు లేవలేనోడు, తెలంగాణ ఉద్యమంలో ఎవడు జై తెలంగాణ అననోడు. ఎప్పుడైనా రేవంత్ రెడ్డి జై తెలంగాణ అన్నాడా? ఎన్నడన్నా అన్నాడా? అప్పుడు అనలేదు, ఇప్పటికనలేదు. వానికే నోరెక్కువ ఇప్పుడు మళ్ళా. ఇట్లా తెలంగాణని ధ్వంసం చేస్తున్నటువంటి వ్యక్తులను వాళ్ళే మళ్ళీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటువంటి మనుషులకు ధీటైన సమాధానం చెప్పటానికే మన వరంగల్ సభ. 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని మన పార్టీ ఏదో ఆషామాషిగా దేనికోసమో పుట్టలే. ఎవరో నలుగురు ఎమ్మెల్యేలు కావడానికో నలుగురు మంత్రులు కావడానికో ఈ పార్టీ పుట్టలే. ఈ పార్టీ పుట్టింది టీఆర్ఎస్ పార్టీ పుట్టింది తెలంగాణ రాష్ట్రం తేవటానికి. తెచ్చి చూపించిండు బరబ్బర్ కేసీఆర్. 14 సంవత్సరాలు పోరాటం చేసి తర్వాత 10 సంవత్సరాల పాలన చేసి దేశాన్ని నంబర్ 1 రాష్ట్రంగా నిలబెట్టిండు. దేశంలోనే మొత్తం తెలంగాణ నంబర్ 1 రాష్ట్రంగా నిలబెట్టిండు. ఇవాళ 25వ సంవత్సరానికి అడుగు పెడతా ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్రాన్ని కేసీఆర్ మంచిగా కట్టిపెట్టినటువంటి రాష్ట్రాన్ని ధ్వంసం చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పటానికి 25వ సంవత్సరం మొత్తం కూడా మనం కార్యక్రమాలు తీసుకోబోతా ఉన్నాం. ఈ సంవత్సరం అంతా కూడా సిల్వర్ జూబ్లీ ఇయర్ రజతోత్సవ ఉత్సవాలు చేసుకుంటా ఉన్నాం. దాంట్లో మొదటిదే ఇప్పుడు బహిరంగ సభ. కాబట్టి ఈ నియోజకవర్గంలో సురేందర్ అన్న నేతృత్వంలో బ్రహ్మాండంగా ప్రతి కార్యకర్త ప్రతి గ్రామం నుంచి కథలు రావాలని చెప్పి కేసీఆర్ గారి కోరికగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రతి ఊరు నుంచి రావాలి. దయచేసి మీరందరూ కూడా 10 గంటల లోపలనే బయలుదేరాలి. లక్షలాది మంది వస్తారు కాబట్టి ట్రాఫిక్ జామ్ అవుతుంది. అప్పటికే 5 గంటలకు మనం చేరుకుంటాం. లేకపోతే మీటింగ్కు చేరుకునే పరిస్థితి కూడా ఉండదు, మధ్యలోనే ఇరుకపోతాం. అందుకోసం 10 కల్లా ప్రతి గ్రామం నుంచి వెళ్ళిపోవాలి. ఇంకా దూరం ఉన్నాయి ఉంటే 9కే వెళ్ళూరు. అటు చివరి ఉన్నాయి ఉంటే మీ నగరు 10కి వెళ్ళాలి నగరోళ్ళు. అటు కింది నాగిరెడ్డిపేట వాళ్ళు 9 గంటలకే వెళ్ళాలి. వెళ్తేనే మనం ఆడదాకా చేరుకుంటాం. ఎక్కడికక్కడ సౌకర్యాలు, వెహికల్స్ అవన్నీ కూడా సురేందర్ అన్న అరేంజ్ చేస్తాడు.
అయితే బయలుదేరే ముందు, మీ గ్రామాల్లో నుంచి బయలుదేరే ముందు మీ గ్రామంలో జెండా ఎగరవేసి, మీ గ్రామంలో ఉన్నటువంటి జెండా దిమ్మ దగ్గరకు పోయి ఆడ జెండా ఎగరేసి అప్పుడు బస్ ఎక్కాల. దయచేసి మేము వరంగల్ సభకు పోతున్నాం అని గ్రామం మొత్తం చాటేటట్టు, ఇగో కాంగ్రెస్ వారి గుండెల్లో నిద్రపోవటానికి మేము రెడీ అయినాం, కేసీఆర్ సైనికులము అని చెప్పి గ్రామం మొత్తం తెలవాలి. ఎందుకంటే వారు ఏమి 6 గ్యారంటీలు అని చెప్పి అధిక మాటలు చెప్పి గద్దెనెక్కిండి వాళ్ళ రేవంత్ రెడ్డి. 6 గ్యారంటీలో ఒక్క గ్యారంటీ కూడా సక్రమంగా అమలు కాలే. 420 హామీలు ఇచ్చిండు, ఒక్కటి కూడా సక్రమంగా అమలు కాలే. అప్పుడేమో నేను ఎక్కంగానే డిసెంబర్ 9 నాడే అన్నాడు, తర్వాత 100 రోజుల్లో అన్నాడు, అన్నీ చేసేస్తా 100 రోజుల్లో అన్నాడు. ఇలా 500 రోజులైంది, ఒక్కటి కూడా చక్కగా అమలయ్యే పరిస్థితి లేదు, అన్నీ ఎగవేతలే. కాబట్టి మనం వరంగల్ సభ స్ఫూర్తిగా తీసుకొని మొత్తం మనం కేసీఆర్ సైనికులుగా ప్రతి గ్రామంలో తయారై ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని నిలదీయాల ప్రజల కోసం. మీరిచ్చిన హామీలు నెరవేర్చండి, లేకపోతే కుదరదు, మీ ఊర్లలో మిమ్మల్ని రానియము అని చెప్పి మనం తయారు కావాలి. ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కేసీఆర్ సైనికుడిగా తయారు కావాలి. ప్రజల కోసమే, మన కోసం కాదు. టీఆర్ఎస్ పార్టీ ఉన్నదే తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల కోసం. వేరే పార్టీల వాళ్ళకు ఒక గేమ్, రాజకీయాలంటే వాళ్ళకి వ్యాపారం గేమ్. కానీ టీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్కు రాజకీయాలు ఒక టాస్క్. మన అంతిమ లక్ష్యం తెలంగాణ కోసమే. మన పుట్టిందే టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల కోసం. కాబట్టి ఇది చారిత్రాత్మక అవసరం. టీఆర్ఎస్ పార్టీగా, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా, కేసీఆర్ సైనికులుగా మనం ప్రజల కోసం కొట్లాడడం మన ధర్మం. మనం పుట్టిందే దానికోసం, మన పార్టీ పుట్టిందే దానికోసం. కాబట్టి ప్రజల వైపున ఉండి పోరాటానికి ఈ 25వ సంవత్సరం మొత్తం కూడా కార్యక్రమాలు తీసుకుంటాం మనం ఈ కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేయడానికి. అట్లనే కేంద్రంలో ఉన్న ఈ బీజేపీ ప్రభుత్వం కూడా తెలంగాణను మొత్తంగా నిర్లక్ష్యం చేసింది. మన బడ్జెట్లో చూసినాం. బడ్జెట్ అంతా కూడా గుజరాత్, బీహారు, ఉత్తరప్రదేశ్ తప్పిస్తే తెలంగాణ దిక్కు లేదు. దాన్ని కూడా మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది.
తెలంగాణ ప్రజల కోసం ఎల్లప్పుడూ కూడా మనం పోరాటం చేసే దిశగా మన కార్యకర్తలందరూ కూడా ఈ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో సురేంద్ర అన్న నాయకత్వంలో తయారు కావాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, దయచేసి టైంకు బయలుదేరండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే లక్షలాది మంది వాహనాలు వస్తాయి కాబట్టి ఈ రోడ్లో మనం లేటుగా బయలుదేరితే ఎక్కడికక్కడ ఆగిపోతాం. మళ్ళీ మనం బాజాప్తా జెండా ఎగరేయండి, జెండా ఎగరేసి బస్సులనే కూర్చోండి. అంతకన్నా మొదలు మరి గ్రామాల్లో వాల్ పోస్టర్లు వస్తాయి. ఏ గ్రామంకు వారు ప్రజలు ఎక్కువగా ఉండే కూడల్లో వాల్ పోస్టర్లు అతికేయండి. అట్లనే ఎక్కడికక్కడ వార్ లైటింగ్స్ రాసుకోండి. చలో వరంగల్, కేసీఆర్ నాయకత్వం వరదిల్లాలి ఏప్రిల్ 27వ తేదీ నాడు అని చెప్పి ఎక్కడికక్కడ గోడరాతలు కూడా రాసుకొని ప్రజలందరినీ కూడా చైతన్యం చేసే విధంగా, సభకు వచ్చే విధంగా, స్ఫూర్తి నింపే విధంగా కార్యాచరణ రూపొందించుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
పూర్తి చేస్తారు. అందులో ఎల్లారెడ్డి కార్యకర్తలు మొదటి ఉద్యమంలో ముందున్నారు. ఇప్పుడు కూడా ఈ నెల.